Hi friends, welcome back to my channel. మొత్తానికైతే నిన్న మొత్తం అయితే బెడ్లు వేసేసినాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే సీట్లు ఇప్పిస్తున్నాం. ఈరోజు నిన్న అదే పనిగా ఇటుకలు అయితే వేసుకున్నాం మనం. ఆడికి కింద కింద మొత్తం ఇటుకలు వేసినాం గోడ కట్టినకైతే. ఏమంటే ఈరోజు మా కెమెరామెన్ రాలే అనమాట పనికి ఈరోజు అయితే. ఎందుకంటే ఈరోజు రాఖీ పండగ కదా, అందుకనేసి రాలే. నా చెల్లెలందరికీ ఈరోజు రాఖీ పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం అయితే ఇటుకలు వేసుకున్నాం ఈరోజు కట్టాలని. ఏమంటే ఈరోజు ఫెయిల్ అయిపోయింది పని. ఎందుకంటే ఇంకా మా కెమెరామెన్ రాలంటే మేము ఏం చేస్తాం, ఇంకా మేము కానీ ఊరికే ఇంకా సీట్లు ఇప్పి తీసి అయితే వెళ్ళాలి ఇంటికి. ఇంకా ఎందుకంటే మా సీనియర్ అయితే సీట్లు అయితే
Hello friends, how are you? బాగున్నారా ఫ్రెండ్స్? రేకులు ఇప్పుతున్నాం ఇలా వరుసగా రేకులు ఇప్పదీసి తుడిచి ఆయిల్ కొట్టి ఆడ షెడ్డు కాడ వేసి రావాలి ఫ్రెండ్స్.
ఇచ్చి బడకి తెచ్చుకున్నాం ఏదైనా.
బాడకు తీసుకున్నాము, ఇచ్చి రావాలా. బాగున్నారు కదా ఫ్రెండ్స్ అందరూ?
అందరు బాగున్నారు. రాఖీ పండగ శుభాకాంక్షలు చెప్పు చెల్లెలందరికీ. మొత్తానికి ఇది అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటి అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా ఆడ అయిపోతాయి. ఇది మళ్ళీ బాగా మటసంగా గీకి అయితే మళ్ళీ బాగా ఇచ్చి రావాలి వాళ్ళవి. ఎందుకంటే వాళ్ళు మనకైతే బాగా ఆయిల్ కొట్టి గీకి ఇస్తారు. మనం కానీ అట్టే ఎత్తి పోయి ఇచ్చి రావాలా. మనం కానీ బాగా నీట్గా గీకి మొత్తం ఆయిల్ గీకి మొత్తం ఇచ్చి రావాలా. మొత్తానికి బెడ్లే మొత్తం అయితే అయిపోయినాయి. ఏమనంటే కొద్ది కొద్ది బొక్కలకి అయితే మళ్ళీ పట్టేయాలి ఫ్రెండ్స్. ఇంకా అది కురినప్పుడు కొద్దిగా సరిగా పోయిండదు. ఇంకా ఆడ కొద్ది కొద్దిగా బొక్కలు ఉంటాయి కదా మనకి, దానికైతే మాల్ పట్టేయాలి ఈ రోజు వరకు అయితే. ఇదిగోండి మా పని మొత్తం ఇదే. కింది మీదకి అయితే ఇటుకలేసినాం. మా కెమెరామెన్ రాలే ఈరోజు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, చెల్లెలకి రాఖీ కట్టద్దు అందరికి. అంత రాఖీ రోజు కాబట్టి ఈరోజు మాకు కంపల్సరీ రాఖీ కట్టాల్సిందే. ఇటుకలుగానే వచ్చినాయి మనం కట్టాలనే గోడలు. ఏమంటే ఇప్పుడు 3 వరుసలకి మెయిన్ ఇది 3 వరుసలు కట్టాలి కదా కింది మీదకి. దీని మెయిన్ తలిగే మెయిన్ అయితే ఇటుకలు వేసినాం. 1500 ఇటుకలు పడతాయి దీనికి మెయిన్ అయితే. ఈరోజు మా కెమెరామ్యాన్ రాలే కాబట్టి నేనే సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఏం చేస్తాం, రాకపోతే మన వీడియో అయితే వేస్ట్ కాకూడదు కదా. ఎప్పుడు ఈ వీడియో అప్పుడు అందుతుంది అలా జనాలకి. ఇప్పుడు మా కెమెరామ్యాన్ అయితే అసలు మా సీనియర్ అయితే కసిగా పనిచేస్తున్నాడు, రేకులు ఇప్పుతున్నాడు చేస్తున్నాడు. అవునా ఏమన్నా
ఇవన్నీ ఇచ్చి రావాలి కదరా, అన్నీ తీసి తుడిసి ఆయిల్ కొట్టి
ఇప్పుడేం సమస్య కాదులే, గీ కట్టేది అదే సమస్య, పెద్ద సమస్య అది.
మళ్ళా ఆటోకి ఎత్తాలా, మళ్ళీ ఆడపోయి దించి రావాలా.
దించి రావాలా, ఏం చేస్తాం, దింపాలి తప్పదు కదా మనకి.
ఇవ్వాల్సిందే, ఎలాంటి బాడీ ఎక్కువ అవుతుంది మనకు.
ఒక రోజుకి 1000 రూపాయలు బాడిగ ఇది.
సరే bye friends.
Okay friends, subscribe చేసి మా సీనియర్ ఎంత బాగా చెప్తాడు చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి చెప్పన్నా చూసి చూసినో చెప్పు, ఏం కాదులే.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అని చెప్పి సబ్స్క్రైబ్ అంటాడు ఫ్రెండ్స్ మా సీనియర్ అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎట్లా కనిపించింది ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా కొత్త వాళ్ళు చేస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye friends.